ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
కౌడిపల్లి మండల్, మెదక్ డిస్టిక్. కాన్స్టిట్యూన్సీ వచ్చేసి నర్సాపూర్ నియోజకవర్గం, మేడం సునీతా లక్ష్మారెడ్డి నియోజకవర్గం. కేసీఆర్ మీద అభిమానం ఏంటంటే, నేను ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నాను. పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం రాస్తారోకోలు, రోడ్ల మీద ధర్నాలు అవన్నిటిలో పార్టిసిపేట్ చేసిన. సేమ్ ఇట్లాంటి సిచ్యువేషన్, జెండా పట్టి సైకిల్ మీద వచ్చిన సిచ్యువేషన్ ఉన్నది. ఆ రోజు నుంచి అభిమానం ఈ రోజుకి పోలేదు. ఆ అభిమానం ఏందో మధ్యలో సీఎం అయింది కాబట్టి ఆ సీఎం అయి రైతులకు సేవ చేసిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, మహిళలకు ఎన్నో వేసిండు, ఆరోగ్య లక్షణ అని, పిల్లలకు కిట్ అని, కేసీఆర్ కిట్ అని, పదమూడు వేలు అని ఈ చెప్తే ఎన్నో ఉన్నాయి. కేసీఆర్ పథకాలు లేని అసలు ప్రతి ఇంట కేసీఆర్ పథకం అందింది, కానీ అందని ఇల్లు లేదు. అది కాంగ్రెస్ కార్యకర్త కావచ్చు, బీజేపీ కార్యకర్త కావచ్చు, బీఆర్ఎస్, నేను ఎవరి జోలికి ఎవరి అని అంటలేదు. కాకపోతే సీఎం హనుమంత్ సీఎం ఒక మాది కేసీఆర్ ఒక మాట చెప్పి హనుమంతుని గుడి లేదు, ఊరు లేదు, సీఎం కేసీఆర్ పథకం అందని ఇల్లు, అది అది హండ్రెడ్ పర్సెంట్ నిజమైందన్న. అందుకే నాకు అభిమానం కేసీఆర్ ఆ ఒక్క విషయంలో కాదు, తెలంగాణ ఉద్యమం విషయంలో కూడా కేసీఆర్ అంటే నాకు అభిమానం. అభిమానంతోనే ఎండలు లెక్క చేయకుండా మూడు రోజులు మూడు రోజులు అంటే ఎల్కతుర్తి నూట ఎనభై కిలోమీటర్లు వస్తుంది, నూట ఎనభై కిలోమీటర్లు వెళ్తున్నా. ఇప్పుడు ఆ పదేళ్ళు కాలం మన కాలమే మనం బతికేది పోయింది, మళ్ళీ పాత రోజులే వచ్చింది తప్ప కొత్త రోజులు ఏం రాలేవు. సేమ్ మళ్ళీ పాత సిచ్యువేషనే వచ్చింది. ఇప్పుడు ఏం లేదు, ఒకటి ఏడుపు తప్ప రైతులకు కానీ, మహిళలకు కానీ, వృద్ధులకు వృద్ధులకు నాలుగు వేలు ఐదు వేలు పింఛన్ ఇస్తా అని ఎన్నో చెప్పిండు అన్న, ఇచ్చిండు అన్న ఎవరికైనా? అది నూట రెండు వందల అది టూ ఇయర్స్ దగ్గరకు వస్తుంది. ఒక్కసారి అని ఒక నెల ఇంకా రెండు నెలలు పింఛన్ ఎగ్గొట్టిండు అన్న, రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. ఫ్రీ బస్ ఎవరు పెట్టమన్నారన్న? ఫ్రీ బస్ ఎవరన్నా పెట్టమన్నారా? అసలు గవర్నమెంట్కు నడపాలనుకుంటే ఫ్రీ బస్ తీసేయాలన్న, అదైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నడపాలనుకుంటే ఫ్రీ బస్ తీసేయాలి గవర్నమెంట్, అప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. ఆ ఫ్రీ బస్సులనే పోతుందన్న ఇన్కమ్ అంతా గవర్నమెంట్. ఇంకా మన రాష్ట్రం ఇంకా తలసరి ఆదాయం కిందికి పడిపోతుంది కదా, మిగిలేస్తలేదు ఆర్టీసీ బస్ వల్ల. ఏం అర్థమవుతుందేమో, గవర్నమెంట్ నడిపిస్తుండే ఆయన రాజకీయం చేస్తున్నా మరి ఏం చేస్తున్నా అర్థమవుతలేదు. కౌడిపల్లి నుంచి Elkathurthi one eighty kilometres KCR అభిమానిగా పోతున్నా, అంతే. కేసీఆర్ అభిమానిగా పోతున్నా. అక్కడ కేసీఆర్ కలుస్తాడా కలవాడా పక్కకు పెడితే కేసీఆర్ అభిమానిగా పోతున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.